నాకు కావాల్సింది పివి నరసింహారావు వ్యక్తిగా కావాలి అని చెప్పి ఒక పద్యం చెప్పాను, వినండి మీరు. కమలములు నీటబాసిన, కమలములు నీటబాసిన కమలాత్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులవుట తథ్యము సుమతి. నీ ఆ యొక్క స్థానాన్ని కనుక మనం వదిలిపెడితే ఆ మిత్రులే శత్రువులు అవుతారు. కమలములు కమలాలకు వికసించాలంటే సూర్యుని యొక్క శక్తి పడాలి, అక్కడ సూర్యరశ్మితోటి వికసిస్తుంది. అదే కమలాలు పీకి నేల మీద పడేస్తాం అనుకోండి, ఆ యొక్క సూర్యుని యొక్క కిరణాలతోటి వాడిపోతుంది. అది అట్లా ప్రేమను పంచుకుంటాం. భూమాత, భూమాత యొక్క హృదయం భారత్ మాత, భారత్ మాత యొక్క హృదయ స్పందనం lub dub lub dub lub dub కాదు, love peace love peace love peace. ప్రేమని శాంతిని పంచడానికి మనం ఎక్కడికైనా వెళ్ళడానికి సంకోచపడక్కర్లేదు, భయపడక్కర్లేదు. కోటేశ్వరరావు, ఇతర మతాల్ని నాశనం చేద్దామంటేనే భయపట్టల్లా, ఇతర దేశాన్ని నాశనం చేద్దామంటేనే భయపట్టల్లా. వంద మందిని చంపిన వాడు కూడా మోటార్ బైక్లు వేసుకుని ట్రర్రమంటూ పోతున్నాడు. పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రభుత్వానికి కూడా భయపట్టల్లా. మనం ఎందుకు భయపడాలి? ప్రేమను పంచడానికి, జ్ఞానాన్ని పంచడానికి, అందరినీ సమైక్యం చేయడానికి, శాంతినివ్వటానికి మనం ప్రయత్నం చేసే వాళ్ళకి భయం అనేది ఉండకూడదు, అభయం. అందుకనే ఈ చెయ్యి ఇట్లా, ఈ చెయ్యి ఇట్లా పెట్టింది పిచ్చివాడే కాదు పెట్టింది. నా పాదాలు నమ్ముకుంటే అభయం, భయం లేకుండా చేస్తాను, అభయంకరుడుగా మిమ్మల్ని తయారు చేస్తానని అల్ అలివేలుమంగా సమేత శ్రీ లక్ష్మీ సమేతమైనటువంటి వెంకటేశ్వరుడు మనకు అండగా ఉంటే, శ్రీశక్తి మనకు అండగా ఉంటే భయం దేనికి అమ్మాయి? చక్కగా మనం ధైర్యంగా ముందుకు పోవాలి. అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు నిండు నగలతో వజ్రాలు కూడా నెత్తి మీద పెట్టుకొని ఏమీ భయం లేకుండా ఒక స్త్రీ పదహారు సంవత్సరాల అమ్మాయి నడుచుకుంటూ వెళ్తే అప్పుడు విశ్వయోగి విశ్వంజీ మహారాజు లాంటి వ్యక్తులు సంతోషిస్తారు, స్వతంత్రం వచ్చిందని గర్వపడతారు అని చెప్పారు. యథార్థమైన సత్యం. అందుకు ఇది కావాలి, ఇలాంటి పాటలు, ఇలాంటి శోభారాజు లాంటి వ్యక్తుల యొక్క మంచి స్లోగన్ ఇచ్చారు. భావ చక్కగా గానంతో, భక్తి సంగీతంతో ఆ శబ్ద కాలుష్యాన్ని నాశనం చేయటమే లక్ష్యము చేయమని. ఆమెకి వాళ్ళ వారంటే కూడా భక్తి ప్రేమ ఉంది, కానీ అంతకంటే గొప్ప ఎవరంటే హృదయంలో ఉన్నది వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి తప్పితే రెండోది లేదు. అడిగాను, మీ వారిలో ఒత్తుని అడిగాను, గుర్తుందా నీకు? ఒత్తు లోపలికి వస్తూ ఎవరు అడిగాను? నీ భర్త నీవు చెప్పినట్టే నీకు నచ్చినట్టుగానే ఉన్నాడా అని చెప్పి అడిగాను. అడిగితే ఏం చెప్పింది? ఉన్నాడు అని. అట్లాగా భార్యకి అట్లాగా ఉండండి. వెంకటేశ్వర స్వామి ఎట్లా అయితే హృదయంలో పెట్టుకున్నాడో ఆ విధంగా భార్యను హృదయంలో పెట్టుకుంటే ఆ భార్య కాళ్ళ దగ్గర కాళ్ళు పిసుకుతూ ఉంటుంది.
లక్ష్మీ అమ్మవారు వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి హృదయంలో పెట్టుకున్నాడు కాబట్టే ఆ లక్ష్మి అమ్మవారు విష్ణుమూర్తికి పాదాలు నొక్కుతున్నది. ఇది అందరూ భార్యాభర్తలు అర్థం చేసుకోవాల్సింది. మన సాంప్రదాయంలో నో డైవర్స్, డైవర్స్ అనేది లేనే లేదు. కలిసికట్టుగా ఉండాలి, ఐకమత్యంతో ఉండాలి. మన భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా మార్చుకుందాం, గురుస్థానానికి తీసుకెళ్దాం. ప్రపంచమంతా మీరు నమ్మిన నమ్మకపోయినా నేనుంటాను, మీరు ఉంటారు. మళ్ళీ నన్ను అడగండి మురళీమోహన్, మీరు చెప్పింది యథార్థమైందని మీ కళ్ళతో మీ నోటితో మీరే చెబుతారు. ఏమిటది? భారతదేశపు ప్రధానమంత్రి లేక భారతదేశంలో ఉన్న అధికారంలో ఎవరుంటే వాళ్ళు యోగులు సిద్ధపురుషులు చెప్పినట్టుగా ప్రపంచ మేధావులంతా కలిసి ఐకమత్యంతో ముందుకొచ్చి ప్రపంచానికి ఆరోగ్యాన్ని ప్రశాంతినిచ్చే స్థాయి వస్తుంది. ఎటువంటి సంకోచం లేదని మీ అందరికీ తెలియజేస్తూ ఆశీస్సులు అందజేస్తూ విరమిస్తున్నాను. చివరిగా మొన్న కూడా బర్త్డే సందర్భంగా కూడా చెప్పి చెప్పాను, కోటేశ్వరరావు పెద్ద ప్రమాదం జేబులు కొట్టేవాడి వల్ల కాదు మురళీమోహన్, హంతకుడి వల్ల కాదు. ఒకటి తెస్తాడు డబ్బులు పోతాయి, మేధావుల వల్ల. నేను చెప్పేది కరెక్ట్గా ఆలోచించుకో. ఈనాడు ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా నోటికి కట్టుకొని ప్రపంచమంతా బాధపడుతున్నదంటే ఈ వైరస్ని, కరోనా వైరస్ని కనుక్కున్నది ఎవరు? మేధావులు, సైంటిస్ట్. ఒకనొక ప్రయోగశాలలో నుంచి లీక్ అయితేనే ఇంతగా మనం బాధపడుతున్నామే. యథార్థంగా వాళ్ళు వదిలిపెడితే ఏమైపోయి ఉండేది? ఇదేనా ప్రపంచ మేధావులారా? ఈ స్థాయిలో ఉండి కూడా నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, భగవంతుడు ప్రసాదించిన మీ మేధాశక్తిని సమాజ వినాశనానికి ఉపయోగించొద్దు, సమాజ వికాసానికి కళ్యాణానికి ఉపయోగించండి అని ప్రపంచంలో ఉన్న ప్రజలంతా ఐకమత్యంతో వాళ్ళని హెచ్చరించవలసిన సమయం ఆసన్నమైంది. ఈ రోజు అచ్చయ్యాలని చెప్పేసి చెబుతూ ఆ మేధావుల్ని, మేధాశక్తిని సమాజ వికాసానికి, కరోనా వైరస్ లాంటివి కాకుండా ప్రజలందరినీ కూడా, మనుషులందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేయడానికి, మరణాన్ని కూడా జయించి ఇమ్మోర్టల్గా మారే ఆ వైరస్ ఏమైనా కనుక్కోమని కూడా చెబుతూ మీ అందరికీ దివ్యమైన ఆశీస్సులు అందజేస్తున్నాను. ప్రత్యేకంగా ఆ శోభారాజు దంపతులిద్దరికి కూడా వాళ్ళ పిల్లల్ని చక్కగా జాతి రత్నాలుగా తయారు చేస్తున్నారు. అది ముఖ్యమైనటువంటిది. మీ అందరికీ ఆశీస్సులు. ఇలాంటి వ్యక్తులకి చక్కగా ప్రోత్సాహం ఇవ్వండి. అలాంటి ఆచార్యులు గారు చూడండి, ఎంత దంపతులు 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 మనది అటువంటి ఆదర్శమైన దాంపత్యాన్ని ప్రపంచం మొత్తానికి అందిద్దాం, చాటి చెబుదామని చెబుతూ మీ అందరికీ దివ్యమైన ఆశీస్సులు. ఉంటాను. అది చెప్పడానికే వీళ్ళు కూర్చోబెట్టారు.